తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, కొంతమంది జాతకంలో దోషాలు ఉండడం వల్ల వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయండి.
అవును,
వాళ్ళకి సంబంధించిన ఏమైనా పరిహారం అంటూ మాకు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా, తప్పకుండా తెలియజేస్తాను. ఇప్పుడు రాబోయే ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు స్వాతి నక్షత్రం వచ్చింది మంగళవారం రోజు. అయితే ఇది చాలా మంచి స్వాతి నక్షత్రం, అంటే నరసింహస్వామిది నక్షత్రం. అయితే ఆ రోజున పెళ్లి కాని వాళ్ళకి విశేషంగా ఫలితం ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ నక్షత్రంతోని చాలా విశేషంగా ఫలితాలు పొందవచ్చు. ఈ రోజు చాలా విశేషమైనది పెళ్లి కాని వాళ్ళకి. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనానికి వెళ్ళాలి ఆ రోజున.
ఆ రోజు మంగళవారం
వీలైతే నరసింహస్వామి టెంపుల్ కూడా వెళ్ళొచ్చు, వెళ్ళాలి. వెళ్ళి దర్శనం చేసుకొని సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకంలో పాల్గొనాలి. పొద్దున పూట అవుతుంది, బ్రహ్మముహూర్తంలో అభిషేకం చేస్తారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఆ రోజున వెళ్ళి స్వామివారి యొక్క అభిషేకంలో పాల్గొనాలి. పాల్గొని అక్కడ విశేషంగా కొబ్బరికాయ తీసుకెళ్తారు, పాలు, పెరుగు, తేనె ఇవన్నీ పంచామృతాలు కలిపి తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా కలిపి స్వామివారికి అభిషేకంలో పాల్గొనాలి. పాల్గొని కొబ్బరికాయ కానీ అవన్నీ కూడా కొట్టేసిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఓకేనా? నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి ఆ రోజున. తల స్నానం చేశాక వెళ్ళాలి, మళ్ళీ అలాగే వెళ్ళకూడదు. అలా చేసుకున్న తర్వాత ఓం నరసింహాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అక్కడే కూర్చొని చదువుకోవాలి. ఇలాంటి ఫలితం ఇలా ఎన్ని సంవత్సరాల నుండి బాధపడుతున్న వాళ్ళు కూడా ఇలా చేస్తే మాత్రం చాలా విశేషంగా ఫలితాలు ఉంటాయి. చాలామందికి అయ్యింది కూడా. ఓకేనా? ఇలా ఒక్కరు ఒక్కరు ఇద్దరు అంటే మామూలుగా చెప్పుకున్నాం, ఒక పది మంది చేసుకుంటే ఎనిమిది మందికి తొమ్మిది మందికి ఖచ్చితంగా అవ్వాల్సిందే. ఓకేనా? స ఫర్ సపోజ్ ఇప్పుడు వాళ్ళ జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నట్లయితే కనుక కుజ దోషము కానివ్వండి, ఇలా కాలసర్ప దోషాలు కానివ్వండి, ఇలాంటివి ఉంటే మాత్రం కొంచెం వేరే ఫలి వేరే ఉంటాయి. అది జాతకం ప్రకారంగా తెలుసుకోవాల్సి వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు కొంతమందికి వేరే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే క్లియర్గా చెప్పవచ్చు, అది ఎవరికైనా ఆస్ట్రాలజర్కి అడిగితే చెప్తాడు. కాకపోతే కనుక అసలు ఏమి అన్నీ చూపించుకున్నాము, అన్నీ ఎక్కడెక్కడో తిరిగాము, ఆస్ట్రాలజర్ చూపించాము, జ్యోతిష్ అందరికీ చూపించాము, కానీ నాకు పెళ్ళి అవ్వడం లేదు అంటే ఇది చెయ్యండి, చాలా విశేషంగా ఫలితాలు ఉంటాయి. పది మందిలో ఎనిమిది తొమ్మిది మందికి అవ్వాల్సిందే
అంటే ఆ రోజు అభిషేకం అంటూ చేసుకోవాలండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
తప్పకుండా.
ఏమైనా ప్రత్యేకమైన మంత్రం అంటూ ఉందా?
స్వాతి నక్షత్రం వచ్చింది కదా, మంత్రం అంటే చెప్పాను కదా, సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా మనసులో మనస్సుతో చేయాలి. ఏ పూజ చేసినా సరే మనస్సుతో చేస్తే కనుక ఫలితాలు ఉంటాయి. ఎవరు నేనైనా సరే మనస్సుతో చేయకపోతే నాకు కూడా ఫలితం రాదు.
మీ ఇప్పుడు మీకెన్ని బాధలు ఉంటాయి, మాకు కూడా ఉంటాయి. మా మేము ఏదో పూజలు చేస్తున్నాము అంటే ఇచ్చేయడు దేవుడు, అది మా అదృష్టం, మా ఆయన దగ్గర చేసుకున్నటువంటి పుణ్యం వల్ల మేము అక్కడ ఉంటాము, చేసుకుంటూ ఉంటాము. కానీ మనస్సుతో చేస్తేనే ఇస్తా అంటాడు అతను కూడా. కాబట్టి మీరైనా సరే ఎవరైనా సరే మనస్సుతో చేస్తే మీకు ఫలితం అనేటటువంటిది ఉంటుంది. చాలామంది అనుకుంటారు అసలు ఏంటి అవ్వడం లేదు, నా జాతకంలో ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నీ క్లియర్గా ఉన్నాయి, కానీ ఎందుకు అవ్వడం లేదు? ఇలాంటి కొంచెం మనస్సుతో చేయాలి, భక్తితో చేయాలి. అవన్నీ కూడా చేస్తే కనుక తప్పకుండా ఫలితం అనేటటువంటిది ఉంటుంది. టైం రావాలి మెయిన్. టైం వస్తే, ఆ పెళ్లి గడియలు వస్తే ఎవ్వరు మీరు వద్దన్నా సరే అయిపోతుంది పెళ్ళి, అలా అన్నమాట. కాబట్టి ఆ రోజును ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. చాలా విశేషమైనటువంటి రోజు, స్వాతి నక్షత్రం ప్లస్ మంగళవారం వచ్చినటువంటి రోజు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే అమ్మ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.